నా పేరు doctor Lakshmi Raghavendra, MD general medicine. నేను షుగర్, బీపీ, థైరాయిడ్ వైద్య నిపుణుడిని. మన దియా హాస్పిటల్ పెట్టి 6 నెలలైన శుభ సందర్భంగా బనగానపల్లి ప్రజలందరికీ మెడికల్ హెల్త్ క్యాంప్ స్టార్ట్ చేయడం అయింది. ఈరోజు 19వ తేదీ నుంచి 21వ తేదీ వరకు పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ మెగా మెడికల్ హెల్త్ క్యాంప్ జరుగుతుంది. ఈ క్యాంప్ విశేషాలు ఏమిటంటే డాక్టర్ కన్సల్టేషన్ పూర్తిగా ఉచితం. దాంతోపాటు షుగర్, బీపీ ఫ్రీగా చెక్ చేయబడతాయి. ల్యాబ్ టెస్టులు అన్నిటి మీద 50% డిస్కౌంట్ ఇస్తున్నాము. ఫార్మసీ మందుల మీద 25% డిస్కౌంట్ ఇస్తున్నాము. దీంతో పాటు ECG plus 2D echo మొత్తం 1000 నుంచి 1200 అయ్యే పరీక్షలు మనం 400కే చేస్తున్నాం ఈ 3 రోజులు 9 నుంచి 5 గంటల వరకు. జ్వరాలు, గుండెకి సంబంధించిన ఇబ్బందులు, కిడ్నీ, లివర్, నరాలకు సంబంధించిన ఇబ్బందులకి అధునాతన వైద్యం ఇక్కడ ఇవ్వబడుతున్నది బనగానపల్లిలోనే. చిన్నపిల్లలకు మరియు చర్మ వ్యాధులు కూడా చూడబడుతుంది. నాతో పాటు ఈ హాస్పిటల్లో doctor Prashanti, MS OBG madam కూడా ఉన్నారు. మేడం గారు 8 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఉన్నారు. సిజేరియన్ ఆపరేషన్లు, నార్మల్ డెలివరీలు, గర్భసంచి ఆపరేషన్లు, ట్యూబెక్టమీ ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా బటన్ హోల్ ఆపరేషన్లు మరియు హిస్టెక్టమీ ఆపరేషన్లు ఇప్పుడు మన బనగానపల్లిలోనే చేస్తున్నాము. అత్యాధునిక ఆపరేషన్ థియేటర్ మనకు అందుబాటులో ఉన్నది 24 గంటలు. దీంతోపాటు 24 అవర్స్ ల్యాబ్ మరియు ఫార్మసీ సౌకర్యం ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.